Hello friends, Tejaswini Gowda పేరుకి కన్నడ అమ్మాయి అయినా సరే తెలుగులో మాత్రం మంచి పేరే తెచ్చుకుంది. కోయిలమ్మ సీరియల్తో ఎంతో మంది ప్రేక్షక హృదయాలను అయితే గెలుచుకుంది. తర్వాత అమర్దీప్ని పెళ్లి చేసుకుని అందరికీ షాక్కి గురి చేసింది. ఇంకా పూర్తిగా తెలుగు అమ్మాయిగా అయితే మారిపోయింది. వీళ్ళ పెళ్లి చూసిన ప్రేక్షకులు అయితే వీళ్ళిద్దరు ఎప్పుడు లవ్ చేసుకున్నారా బాబాయ్ అంటూ షాక్ అయితే గురి అయ్యారు. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరికైతే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పవచ్చు. అయితే అమర్దీప్ బిగ్ బాస్ కి వెళ్ళిన సంగతి మన అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ కి వెళ్ళి ఎంత నెగిటివిటీని మూటగట్టుకుని వచ్చాడో కూడా మన అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు సీజన్ 9లో అయితే తేజుకి అవకాశం అయితే వచ్చింది. ఫస్ట్ confirmed contestant గా అయితే ఫిక్స్ అయిపోయింది. కానీ తేజు నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదంట. అంతా అమర్ చేతికే వదిలేసింది. అమర్ అయితే ఒక ఇంటర్వ్యూలో అయితే తేజునైతే నేను బిగ్ బాస్ కి పంపేదేలే అనేసి అయితే తెగేసి చెప్పాడు. మరి ఇప్పుడు తేజుని బిగ్ బాస్ కి పంపిస్తాడా లేదా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. ఎందుకు ఆలోచిస్తున్నాడంటే అమర్ తనకు వచ్చిన నెగిటివిటీ తేజుకి రాకూడదని ఆలోచిస్తున్నాడు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేసేసేయండి.